ఎప్పుడైనా దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు ఒక ప్రశ్న వేసుకోండి. నేను దేవుని దగ్గరకు వెళ్తున్నాను, ఎవరి దగ్గరికి వెళ్తున్నా చెప్పాలి మీరు. చర్చికి వెళ్తున్నారా, దేవుని దగ్గరకు వస్తున్నారా? రైట్, చర్చికే వస్తున్నారు. చర్చిలో ఎవరి దగ్గరకు వస్తున్నారు? రైట్. దేవుని దగ్గరకు వచ్చిన నేను తిరిగి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తున్నాను అని ప్రశ్నించుకుంటే మీరు ఏం తీసుకొని వెళ్తున్నట్టుగా అనిపిస్తుందో ఎప్పుడైనా? చెప్పాలి మీరే, దీనికి జవాబు మీకే తెలియాల. వచ్చినారమ్మా, ఓకే అమ్మా, 3 గంటల సేపు ఆరాధన, ఉదయకాలపు ఆరాధన మంది, 3 గంటల సేపు దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నారు, తిరిగి వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు ఏమైనా పట్టుకెళ్తున్నారా? అది నా క్వశ్చన్. అది మీ మనస్సాక్షిని కూడా కొంచెం క్వశ్చన్ చేసి చూడండి, చెప్పండి. అది కానీ తెలిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బ్లెస్ అవుతారు. నేను వచ్చాను దేవుని దగ్గరికి, వచ్చి దేవుని దగ్గర నుండి ఏదో ఆశీర్వాదాలు, దీవెనలు, మేలులు, లేకపోతే ఇంతకు ముందు ఉన్న విశ్వాసం కంటే కొంచెం విశ్వాసం పెరిగింది ఈ ఆరాధనలో. చూడండి, ఏం పట్టుకెళ్ళాలో చెప్తున్నాను, మీకు తెలియకుండా ఉంది. ఇదివరకు విశ్వాసంలో బలహీనంగా ఉన్నాను, ఈ ఆరాధనలో కొంచెం బలపరచబడ్డాను. ఒకవేళ ఇంతవరకు విశ్వాసంలో ఉన్నాను, విశ్వాసంలో ఇంకొంచెం విశ్వాసంలో పెరిగాను. ఇంతవరకు కృప ఉన్నింది, ఇప్పుడు ఈ ఆరాధనలో ఇంకొంచెం కృప పెరిగింది. ఇదివరకు దేవుడు ఒక వ్యత్యాసమైన కోణంలో నాతో దర్శిస్తున్నాడు, ఇప్పుడు దేవుని మహిమను నేను చూశాను. ఇదిగో నేను వచ్చేటప్పుడు బలహీనంగా వచ్చాను, అనారోగ్యంలో వచ్చాను, రోగంతో వచ్చాను. తిరిగి వెళ్ళేటప్పుడు నేను ఫ్రీ అయ్యి వెళ్తున్నాను. ఇలాంటివి ఏమైనా పొందుకొని వెళ్తున్నారా? నేను వెలిత్తిగా వచ్చాను, దుఃఖంతో వచ్చాను, ఇక్కడొచ్చి ఓదార్చబడి వెళ్తున్నాను అన్నవాళ్ళు, బాధతో వచ్చాను, నా బాధ నివారణ ఇప్పుడు వెళ్తున్నాను అన్నవాళ్ళు, చెప్పండి, ఏదైనా పొందుకొని వెళ్తున్నారా? అది నా ప్రశ్న. ఎందుకంటే అలా లేకపోతే ఆరాధనకు వచ్చి కూడా మనము, చెప్పండి, అవునా కాదా? అదే మన ఇంట్లోనే ఉండొచ్చు కదా. మనం కొంతమందికి ఎందుకు వస్తున్నారో కూడా తెలియటం లేదు, ఏదో పోవాలా అని వస్తున్నారు, వదిలేసినారా వెళ్ళిపోవాలా. ఇంకొంచెం కానీ విస్తరించి మాట్లాడితే ఈ పాస్టర్ అని చెప్పి మాట్లాడతాడు రా సామె అని విసిగించుకోవాలా. అసలు మీకు ఒక విషయం చెప్తాను. నిర్గమకాండములో ఒక వాక్యాన్ని చదవండి. ఇంకా నేను ప్రసంగానికి వెళ్ళలేదు. హల్లెలూయా. త్వరగా ముగిస్తానని దీనికే లాగిస్తా ఉన్నాడు ఆయన. అవునా? <laughs> ఎందుకంటే మీరు ఏదో ఒకటి పొందుకుని వెళ్ళాలి నాయన. నా బాధ అది. నేను బాగలేకపోయినా పర్వాలేదు, మీరు ఎత్తైనా ఏదో ఒక మేలు పొందుకుని వెళ్ళాలన్నది నా ఆశ. ఏదో ఒక దీవెన పొందుకొని వెళ్ళాలి, వచ్చినట్టుగానే వెళ్ళకూడదు అన్నటువంటిది. చదువు నాయన. ఇదిగో ఆ నిర్గమకాండం 3వ అధ్యాయము 21వ వాక్యం యొక్క చివరి భాగాన్ని చదువుదాం నాయన.
మీరు వెళ్ళునప్పుడు
మీరు వెళ్ళునప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు.
వట్టి చేతులతో వెళ్ళరు.
కొడు చప్పట్లు మా. మీరు వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో. అయ్యా మీరు వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇది చెప్తున్న మాట, ఇశ్రాయేలు ప్రజలను గురించి దేవుడు మాట్లాడుతున్న మాట ఇది, సందర్భం అది. ఏంటంటే వాళ్ళు వచ్చేటప్పుడు ఎట్టో ఒకటి వచ్చారు, అక్కడికి వచ్చి బానిసలు అయిపోయారు. ఎక్కడ? ఐగుప్తు దేశంలో. అయితే దేవుడు ఏమంటున్నాడు, మీరు వచ్చేది ఎట్టో వచ్చేసారు తెలియదు, ఎలా ఉన్నారు, ఎలా కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో శ్రమలు పడ్డారు, ఎన్నో కృంగుదల, ఎన్నో మూలుగులు, ఎన్నో వేదనలు, ఎన్నో అనుభవించారు. అయితే నేను ఒకటి చెప్తున్నాను దేవుని బిడ్డలారా, అంటే దేవుడు అంటున్నాడు, మీరు ఇక్కడి నుంచి వెళ్తారు. ఎక్కడికి వెళ్తారంటే పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళబోతున్నారు బయలుదేరి. అయితే ఈ ఐగుప్తు నుండి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో మీరు వెళ్ళరు అంటున్నాడు. హల్లెలూయా. ఏ చేతులతో వెళ్ళరంట? ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, ఐగుప్తీలైనా లేకపోతే ఇశ్రాయేలీలైనా దేవుని బిడ్డలు, వాళ్ళనైనా వట్టి చేతులతో పంపించడు. మనం ఆయన బిడ్డలము కాదా? ఆయన దగ్గరకు వచ్చిన మనల్ని, ఆయన చెంతకు వచ్చిన మనల్ని, తండ్రి ఇంటికి వచ్చిన మనల్ని వట్టి చేతులతో పంపేస్తాడా? చెప్పాలి మీరు. అమ్మా, అందరికీ వివాహమైన వాళ్ళు అమ్మా నాన్న ఇంటికి వెళ్తారు. నేను పలుమార్లు చెప్పిన మాట ఇది, ఒకసారి మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను. తల్లి ఇంటికి వెళ్తారు. వెళ్ళేటప్పుడు ఉన్నన్ని రోజులు ఉండి వచ్చేటప్పుడు, పోయేటప్పుడు అమ్మ నాన్న ఇంటికి నువ్వు ఏం తీసుకెళ్తావు తీసుకెళ్ళవో అది తెలీదు. వచ్చేటప్పుడు అమ్మ నాన్న నీకు బ్యాగ్ కట్టి పంపిస్తారా లేదా? అయ్యో నా బిడ్డ తిరుపతిలో ఉంది, అయ్యో నా బిడ్డ పుత్తూరులో ఉంది, అయ్యో నా బిడ్డ పుంగనూరులో ఉంది, అయ్యో నా బిడ్డ ఆడుంది ఏడుంది, ఏం చేసుకుంటుందో అని చెప్పి తనకు వాస్తవంగా ఆ తల్లికి ఏమి లేకపోయినా, ఆ తండ్రికి ఏమి లేకపోయినా నా బిడ్డ బ్యాగ్ని నింపి పంపించాలని వెళ్ళేటప్పుడు బ్యాగ్ కట్టి పంపిస్తుందా లేదా నాకు చెప్పాలి మీరు.
మా అమ్మ ఇంటికి పోయి ఉసూరుమని వచ్చేసాననే వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తిపించండి నాకు. అమ్మ నాన్న ఇంటికి వెళ్ళి హలో. పాపం రామచంద్రయ్య ఒక్క ఆయన చేతులు ఎత్తున్నాడు. ఆయనకు దొరికిన తల్లిదండ్రులు అట్లాంటి ఆశీర్వాదకరమైన తల్లిదండ్రులు. అంటే ఒకసారి అయినా ఎప్పుడైనా అంతేనా? ఎప్పుడంతే ఉసూరుమని వస్తావు, రైట్. కాబట్టి వాళ్ళు కొందరు కఠినాత్ములు ఎవరో నూటికి ఇప్పుడు నూటికి దాదాపు 99% మంది మౌనంగా ఉన్నారు. ఒక్క ఆయన చేతులు ఎత్తాడు. బాగా గమనించాలి మీరు. నాకు పుట్టిన లేదనేసిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును నిజమని చెప్పు అది. అవును నేను దేవునికి పుట్టానని చెప్పు. మనమందరం ఎవరికి పుట్టినాం తెలుసామా? ఆ దేవునికి పుట్టిన వాళ్ళు మనం. ఇది నిజం, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి వాళ్ళు కోపంతో చెప్పినా నిజమే చెప్పారు, అది గుర్తుపెట్టుకోండి. రైట్, డోర్ బాగేసేనన్నా, బాగా వినండి. నా ఆశ, నా కోరిక అది. నేను దేవుని దగ్గరికి వెళ్తున్నాను, నా దేవుని దగ్గర ఏదో పొందుకొని వెళ్ళాలి. నేను వట్టి చేతులతో వెళ్ళాలి. ఈరోజు సేవకుడుగా చెప్తున్నాను, 3వ నెల ఈ మొదటి ఆదివారమునే దేవుని సేవకుడుగా విశ్వాసముతో ప్రవచనాత్మకంగా దేవుని మాట రిలీజ్ చేస్తున్నాను. నా దేవుడు మిమ్మల్ని వట్టి చేతులతో వెళ్ళనీయడు, వట్టి చేతులతో మిమ్మల్ని పంపించడు. నువ్వు వచ్చేటప్పుడు ఒకవేళ వట్టి చేతులు వచ్చి ఉండొచ్చు, ఏమి లేకుండా వచ్చి ఉండొచ్చు, ఏమి లేని పరిస్థితుల్లో వచ్చి ఉండొచ్చు. ఇంటిలో కానీ, కుటుంబంలో కానీ, బ్యాంకులో కానీ, సెల్ ఫోన్లో కానీ, లేకపోతే బ్యాలెన్స్ కానీ, లేకపోతే ఏమీ లేదు, అన్ని నిల్ వచ్చుండొచ్చు. నా ప్రభు అంటాడు, నిన్ను వట్టి చేతులతో వెళ్ళనివ్వడు ఆయన. ఆమేన్. పక్కనుండే వాళ్ళు చూసి చెప్పండి, నా తండ్రి నన్ను వట్టి చేతులతో వెళ్ళనివ్వడంట. నా తండ్రి ఈరోజు నుంచి నాకు ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో దీవెనలు, ఎన్నో మేలులు ఇచ్చి పంపించబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ప్రతిసారి ఇది జ్ఞాపకం పెట్టుకోండి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడల్లా నేను అంటున్నాను, రామచంద్రయ్య ఏమాత్రం బాధ, ఆ తల్లి ఆ తండ్రి నిన్ను వట్టి చేతులతో పంపించేయొచ్చు, కానీ ఈ తండ్రి ఎప్పుడు నిన్ను వట్టి చేతులతో పంపనే పంపడు. ஆண்டவர் உங்களை வெறுங்கையா அனுப்ப மாட்டார். தமிழ் அப்படிதானே இருக்கு? நீங்க வெறுங்கையாய் போவதில்லை. நீங்க வரும்போது கை வீசுன்னு வந்துட்டுக்கலாம். கை வீசம்மா கை வீசு, கடைக்கு போகலாம் கை வீசு, மிட்டாய் வாங்கலாம் கை வீசு, மெதுவா திங்கலாம் கை வீசு. சின்னப்போ எங்களுக்கு கற்றுக் கொடுத்தாங்க அதை.
அப்ப கை வீசுன்னு வந்துருப்பீங்க. తెలుగులో ఏం తెలియదు అది నాకు. దేవుని బిడ్డలారా, పర్వాలేదు. హే, ఏం తేలేదని దేవుడు ఏమి నిన్ను ఏం చేయలేదు, గొంతు పిసికేయలేదు. అయితే నా పరమ తండ్రి దగ్గర అన్నీ ఉంది. నిన్ను నన్ను వట్టి చేతులతో వెళ్ళనివ్వకుండా నా తండ్రి ఖచ్చితంగా నన్ను నిన్ను మనల్ని బ్లెస్సింగ్ ఇచ్చి వెళ్తూ, బ్లెస్సింగ్ మీద బ్లెస్సింగ్ దేవుడు కుమ్మరించి పంపించబోతాడు. మూడవ నెల